ఆ ఊరంతా కిడ్నీ వ్యాధిగ్రస్తులే. కిడ్నీ వ్యాధితో అక్కడ మరణ మరణ మృదంగం మోగుతోంది. ఏటా ఒకరిద్దరు చనిపోతుండగా మరికొందరు మృత్యువుతో పోరాడుతున్నాడు. ఆందోళన కలిగిస్తోంది. తాగునీటి సమస్య మరేదో తెలియదు, కానీ వ్యాధిగ్రస్తుల సంఖ్య పెరిగిపోతుంది. మంచిర్యాల జిల్లా మాలగురిజాల గ్రామం కిడ్నీ సమస్యలకు నెలవుగా మారింది. గత ఐదేళ్లలో కిడ్నీ సంబంధిత వ్యాధులతో ఇరవై ఐదు మంది వరకు చనిపోగా పలువురు అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఇంతకీ ఆ గ్రామానికి ఏమైంది? కిడ్నీ సమస్యలకు కారణాలేంటి? అధికారులే స్పందించని ఆదుకోవాలని ఆ గ్రామ ప్రజలు మొరపెట్టుకుంటున్నారు.
ఊర్లో ఎందుకు అందరి సమస్య? అసలు ఎందుకు ఈ కిడ్నీ బారిన పడుతున్నారు? అక్కడ ఉన్న వాటర్ సమస్య లేక మరేదైనా సమస్యనా? అసలు వైద్య శాఖ అధికారులు అక్కడ వైద్య క్యాంపులు ఏర్పాటు చేశారా? ప్రస్తుతం మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం మాలగురిజాల ప్రాంతంలో ఏ ఇంటికి వెళ్ళినా ఎవరిని చూసినా కూడా ఇదే అంశం. ప్రస్తుతం అక్కడ ఉన్న దయనీయ పరిస్థితులపై ప్రైమ్ నైన్ ప్రత్యేక కథనం.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం మాలగురిజాల గ్రామానిది ఓ దయనీయ పరిస్థితి. శ్రీకాకుళం జిల్లా ఉద్దానం కిడ్నీ బాధితుల పరిస్థితే ఇక్కడా కనిపిస్తోంది. ఇంటికో కిడ్నీ బాధితుడు, ప్రతి ఒక్కరిది ఓ కన్నీటి కథే. రెక్కాడితే గాని డొక్కాడని దుస్థితి. దానికి తోడు ఆ కిడ్నీ రక్కసి వారిని పీల్చి పిప్పి చేస్తోంది. డయాలసిస్ చేయించుకోవడానికి డబ్బుల్లేక మాత్రలతో సరిపెడుతున్నారు. దీంతో మరణానికి దగ్గరవుతున్నారు. చేతికందిన కొడుకు, వృద్ధాప్యంలో ఉన్నటువంటి ముసలి ముతక ఇంటిని నడిపించే తండ్రి, ఇలా వయసుతో సంబంధం లేకుండా అందరూ ఈ కిడ్నీ గండంతో ఉక్కిరిబిక్కిరవుతున్నారు.
బాగా ఇబ్బంది ఉన్నది సార్ మాకు. మేము బీదత్తలము, కిడ్నీ ఖరాబ్ అయింది, మళ్ళీ గొయ్యిలకు పైసలు ఉండయి, మేము కూలి చేసుకుంటున్నాం. మా ఊళ్ళో మస్తు మందికి కిడ్నీ ప్రాబ్లము, షుగరు, బీపీ బాగా వస్తుంది సార్. మీరు వాదుకోవాలి కదా, డాక్టర్లు కదా, మేము ఎట్లా బతుకుడు మరి? మమ్మల్ని వాదించుకు మమ్మల్ని మీరు కాపాడితేనే బతుకుతాం, లేకుంటే చచ్చిపోతాం సార్. మీరు రావాలి, మమ్మల్ని రక్షించాలి సార్. మేము ఉంటేనే కదా మీకు బాగా ఇది అవుతుంది. పెద్ద పెద్దోళ్ళు. మన ఊళ్ళో ఒకటి వాటర్ ప్రాబ్లం అవుతుంది సార్. మరి ఏమన్నా రక్షిస్తారా? మరి ఏమన్నా పెడతారా మేము తాగటానికి? ప్రభుత్వం నుండి మాకేమన్నా సాయం చేయి సార్ దయచేసి. మేము బతుకుతాము ఒక రోజులు, లేకుంటే ఇక బాగా ప్రాబ్లం ఉన్న వాళ్ళు చచ్చిపోతున్నాం. ఇక కొంచెం కొంచెం మీరు వాదుకుంటే బతుకుతాం. ఒక ఒక దాదాపు ఒక పదిహేను మంది కాక చచ్చిపోయారు.
ఇప్పటికి మీ ఊరు అంటే ఇదే ప్రాబ్లం తోట
ఇదే problem, kidney problem, sugar, B P. ఇక కొంచెం బీదత్తులేమో బా చచ్చిపోతాను, కొంచెం డబ్బున్నోళ్ళేమో కొంచెం సంవత్సరం రెండు సంవత్సరాలు బతుకుతాను, చచ్చిపోతాను. కాబట్టి మమ్మల్ని ప్రభుత్వం ఆదుకోవాలి సార్ దయచేసి.
అధికారులు నామమాత్రపు చర్యలతోనే సరిపెడుతూ ఉండడంతో కిడ్నీ వ్యాధిగ్రస్తుల సంఖ్యే క్రమేపీ పెరిగిపోతోంది. తాగునీటి సమస్య కారణంగానే కిడ్నీ వ్యాధులు వస్తున్నాయని గ్రామస్తులు చెబుతున్నారు.
గడిచిన ఐదేళ్లలో కిడ్నీ సంబంధిత వ్యాధులతో ఇరవై ఐదు మంది చనిపోగా సుమారు నలభై మంది ఆ వ్యాధితో బాధపడుతున్నారు. ముప్పై ఐదేళ్ల నుంచి డెబ్బై సంవత్సరాల వయస్సు వరకు అందరూ కిడ్నీ వ్యాధి బారిన పడుతున్నారు. గ్రామంలో ఒక వెయ్యి ఆరు వందల ఎనభై నాలుగు మంది జనాభా ఉండగా వారిలో ఎక్కువ మంది రైతులు, కూలీలే ఉన్నారు.
నా పేరు గోమా శ్రీనివాస్ సార్. నాకు బాగా ఇబ్బంది, కిడ్నీ ఇబ్బంది ఉన్నది సార్. బాగా డబ్బులు లేక బాగా ఇబ్బంది అవుతున్నది. మనము కూలి పని చేస్తేనే మనకు తిండి. దారుణమైన పరిస్థితి ఉన్నది సార్. ఇప్పుడు నెల నెలకు పదివేలు పన్నెండు వేలు ఉంటేనే మనకు నడుస్తుంది మన ట్యాబ్లెట్లకు, స్టెట్లకు. మరి దారుణమైన పరిస్థితి ఉన్నది. మమ్మల్ని గవర్నమెంట్ ఆదుకోవాలని చెప్తున్నా. మన ఊళ్ళో చాలామంది కిడ్నీ బాధతో బాగా ఇబ్బందులు ఉన్నాయి. అది ఎలాంటి ఇది దేనితోటి వస్తున్నదో మనకు తెలియదు. దాన్ని ఎట్లన్నా మీరు గమనించి మన వాళ్ళకు మంచిగా చేయాలని నేను మంచిగా కోరుతున్నాను.
గ్రామంలోని ఒక్కో ఇంట్లో ఇద్దరు కిడ్నీ వ్యాధిగ్రస్తులున్నారు. ఆడామగా తేడా లేకుండా వ్యాధి బారిన పడుతున్నారు. కూలీ పనికి పోతేగాని కుటుంబం గడవని పరిస్థితులు. చికిత్స చేయించుకోవడానికి డబ్బుల్లేక ఆర్థికంగా చితికిపోతున్నారు. వ్యాధి తీవ్రతను బట్టి పదిహేను రోజులకొకసారి కొందరు, నెల రోజులకోసారి మరికొందరు డయాలసిస్ చేయించుకుంటున్నారు.
మాకిద్దరికి ఇదే ప్రాబ్లం, నా కిడ్నీ ప్రాబ్లమే. కొద్దిగా అందులో నాకు పానం మంచిగా లేకనే హాస్పిటల్ పోతే కిడ్నీ ప్రాబ్లం అమ్మ అని చెప్పిండు. చెప్పినాక సరేనని ఆడికెళ్ళి మంచిర్యాల నుంచి మళ్ళీ మూడు రోజుల నాడు కరీంనగర్ పంపిండు. కరీంనగర్ పంపితే కరీంనగర్లో మూడు రోజులు ఉన్నాం. ఆడికెళ్ళి ఇక మందులు పట్టుకొని ఇంటికి వచ్చినాం. ఇంకా అవే మందులు తింటున్నాం. మా కొడుకు పెట్టుడు అందినప్పుడు తీసుకుపోతాండు. అంద ఇప్పుడు నాకు మందులే లేవు. ఒక ముసలాయనకే ఇన్ని ఉన్నాయి. ఇక మందులకు కావాలంటే పన్నెండు వేలు ఇద్దరికి. ఎంతగాని పెడతాడు ఏ కొడుకు అయినా. ఇక ఉన్న లెక్క గిది. ఇక ఆదుకునుడు అంటే ఇక మీ అసొంటోళ్ళు అందరు కూడి ఏమన్నా ఇచ్చేటట్టు చెయ్యాలి. ఉన్న లెక్క ఇక మరి వీళ్ళు పేదోళ్ళు, పేదోళ్ళకి ఎట్లా చేసుడు ఏం చేసుడు అని ఇద్దరికి ఒక్క ఇంట్లోనే గిట్ల అయిందని ఏమన్నా ఇచ్చేటట్టు మీరే చెయ్యాలి.
బోరు నీటిని తాగడం వల్లే కిడ్నీలో రాళ్లు ఏర్పడడం, ఇతర వ్యాధుల బారిన పడుతున్నట్లు గ్రామస్తులు చెప్తున్నారు. గ్రామంలో మిషన్ భగీరథ పథకం ఉన్నప్పటికీ నీరు సక్రమంగా సరఫరా కావడం లేదని గ్రామస్తులు తెలిపారు. అంతకు కొన్నేళ్ల ముందు రక్షిత మంచినీటి పథకం ద్వారా నీటి సరఫరా చేశారు. కానీ గ్రామస్తులంతా బోరు నీరు తాగడానికి అలవాటు పడ్డంతోనే వాటినే వినియోగిస్తున్నారు.
ఇప్పటి వరకు రెండుసార్లు మెడికల్ క్యాంప్ నిర్వహించారు. నిర్వహించిన నామమాత్రంగానే నిర్వహించడం జరుగుతుంది. మెడికల్ క్యాంపులు ఓఆర్ఎస్ ప్యాకెట్లు, ట్యాబ్లెట్లు నామమాత్రంగా ఇస్తున్నారు, వెళ్తున్నారు. కానీ దానిపైన శాశ్వత పరిష్కారం కోసం ఎవరు కూడా దృష్టి సారిస్తలేరు. అంతేకాకుండా మెయిన్గా ముఖ్యంగా వాటర్ సమస్య చాలా ఉంది ఇక్కడ. ఈ వాటర్ మిషన్ భగీరథ వాటర్ కానీ బోర్ వాటర్ కానీ బావుల వాటర్ కానీ ఇక్కడ గ్రామ పంచాయతీలో ప్రజలు తాగుతున్నారు. అంతు చిక్కని చాలామంది చెప్పుకోలేకపోతున్నారు పేషెంట్లు. ఎంతగా ఒక్కసారి సర్వే చేస్తే యాభై నుంచి వంద మంది పేషెంట్లు బయటికి వచ్చే సందర్భం ఉంది మాలగురిజాలో. ఇటువంటి దాన్ని కలెక్టర్ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, దానికి సంబంధించిన ఆరోగ్య శాఖ మంత్రి గారు కానీ దృష్టి సారించి న్యాయం చేయాలని కోరుతున్నాము.
గ్రామంలో కిడ్నీ వ్యాధులు విజృంభిస్తున్న సంబంధిత అధికారులు కంటి తుడుపు చర్యలతో సరిపెడుతున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఏదో తూతూ మంత్రంగా నీటి నమూనాలు సేకరించడానికి మాత్రమే పరిమితమవుతున్నారని గ్రామస్తులు చెప్తున్నారు. అవసరమైన చర్యలు తీసుకోవడంలో అధికారులు విఫలమవుతున్నారని గ్రామస్తులు విమర్శిస్తున్నారు. మరికొందరు మంచానికే పరిమితం అవడంతో వైద్యుల దగ్గరకు తీసుకువెళ్లడానికి ఇబ్బందిగా ఉందని అంటున్నారు.
మా నాన్నని బ్రతికించుకోలేక చాలా కష్టపడ్డాము. ఎంత కష్టపడ్డా కూడా బతికించడానికి మా నాన్న బతకలేదండి. మరి ఆ సమస్య ఎందువల్ల వస్తుందనేది ఎవరికి తెలియదు. మరి నీటి సమస్యనా, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఏదైనా నీరు కాకుండా ఇంకేమైనా సమస్యలు ఉన్నాయో మాకు తెలియదు. ఎందుకంటే మేమందరము కూలీ పని చేసుకొని బతికే వాళ్ళం కాబట్టి ప్రభుత్వం కూడా దీన్ని గుర్తించి మా ఊర్లో ఇలాంటి సమస్యలు ఎందుకు వస్తున్నాయో దాన్ని గుర్తించి తగు చర్యలు తీసుకొని మే మా ఊర్లో ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండేలాగా ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈ మీడియా తరపున కోరుకుంటున్నామండి. అదేవిధంగా మా నాన్నని బ్రతికించడానికి మేము చాలా అప్పుల పాలు అయ్యాము, ఆర్థిక స్తోమత లేదండి. మరి మా బెల్లంపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గడ్డం వినోద్ గారు కూడా ఏదైనా మాకు మాలాంటి వారికి ఆర్థిక సహాయం చేసి వారి కృతజ్ఞతను చూపించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా ఇక్కడ కిడ్నీ బాధిత పేషెంట్లు కానీ కిడ్నీ వ్యాధితో మృత్యువాత పడ్డవారు చాలామంది ఉన్నారు. ప్రభుత్వం దాన్ని గుర్తించి ఇక్కడ తగు చర్యలు తీసుకొని ఆరోగ్యంగా ఉండేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి అందరూ మనవి చేసుకుంటున్నామండి.
ఇలా కిడ్నీ ప్రభావిత ప్రాంతాల్లో ఒక్కొక్క కుటుంబానిది ఒక్కో గాథ. డయాలసిస్కు వెళితే మరొకరు తోడు రావాల్సి ఉంటుంది. పని మానుకుని వెళ్తే కుటుంబం గడవడం కష్టమని బాధితులు వాపోతున్నారు. దీంతో డయాలసిస్కు వెళ్లకుండా మృత్యువుకు చేరువవుతున్న వారు ఎందరో ఉన్నారు. మందులు తెచ్చుకుని వాడుకుంటున్నారు. కిడ్నీ సమస్యపై అధికారులు రెండుసార్లు నీటిని సేకరించారని, కానీ చర్యలు మాత్రం శూన్యమని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తమ గోడు పట్టించుకోవాలని వేడుకుంటున్నారు.
మాలగురిజాలలో ఎక్కడ చూసినా కిడ్నీ బా బాధిత కుటుంబాలే. అసలు వారి సంబంధించిన గాథలతో ప్రైమ్ నైన్ ప్రత్యేక కథనంపై ఇప్పటికైనా ప్రభుత్వాలు స్పందించి వారిని ఆదుకోవాలని ప్రతి ఒక్క కుటుంబ సభ్యులైతే వేడుకుంటున్నారు. కెమెరా పర్సన్ రాముతో చంద్రశేఖర్, మంచిర్యాల జిల్లా నుంచి.